పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓ జీ చిత్రం విడుదల సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో జనసేన నాయకులు సిద్దు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కావలి స్థానిక ట్రంకు రోడ్డులోని భాష్యం స్కూల్ వద్ద నుంచి మానస హాల్ వరకు అభిమానులతో ర్యాలీ కొనసాగింది. ట్రాక్టర్లో పవన్ కళ్యాణ్ కటౌట్ను ఏర్పాటు చేసి ఓజీ ఓజీ అంటూ అభిమానులు కేరింతలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలా శ్రీను, విక్రమ్ రెడ్డి, సురేంద్ర నాయుడు, తిరుపతి, జనసేన నాయకులు, పవన్ అభిమానులు పాల్గొన్నారు.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be alright.
నువ్వు కొట్రా.
Right now, right now, I just wanna be free. I wanna be alright. But right now, right now, I just wanna be free. I wanna be alright.
Siddhu Siddhartha Roy.
Though they say I'm a failure, do they know who I can be? If they wanna know who I am, they just have to wait and see. But right
నువ్వు నంద అయితే నేను బద్రి బద్రీనాథ్ అయితే ఏంటి? నాకు కొంచెం దిక్కుంది, కానీ దానికి లెక్కుంది.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటానబ్బా, అది గడ్డ.
పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీయడం ప్రారంభించిన దగ్గర నుంచి, సుస్వాగతం సినిమా దగ్గర నుంచి కూడా నేను పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమానిగా ఉంటూ దగ్గర దగ్గర పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అతను రియల్ జీవితం ఆదర్శంగా తీసుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమాని సంఘానికి పది సంవత్సరాలకు అధ్యక్షుడిగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు, రక్తదానాలు, అలాగే అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి ప్రతి ఒక్క దాంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమాన సంఘం రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో ప్రత్యేకంగా పెట్టడానికి నా వంతు కృషి చేశాను. పదమూడు సంవత్సరాలుగా ఈ కావలిపట్నంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, నాయకుడిగా అనేక సేవా కార్యక్రమాలు, మిత్రుల్ని, తమ్ముల్ని, స్నేహితుల్ని, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని, జనసేన పార్టీ కార్యకర్తలను కలుపుకుని ఈ కావలిపట్నంలో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశానో నియోజకవర్గ ప్రజలకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
ఈ సేవా కార్యక్రమంలో నేను చేసినటువంటి ఏ కార్యక్రమంలో కూడా ఎలాంటి స్వార్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారి కోసమే నా వంతు నా సర్వం కోల్పోయి ఎన్నో ఇబ్బందులు ఎదురైనా కూడా ఎక్కడా వెనకడుగు వేయకుండా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ విషయంలో అయితేనేమి, పార్టీ విషయంలో అయితేనేమి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు మరొకసారి గర్వంగా చెప్పదల చెప్పదలుచుకున్నాను. ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమాని సంఘాన్ని రాష్ట్రంలోనే ప్రత్యేకంగా పెట్టగలిగిన నా నా ఒక పాత్ర కూడా ఇందులో ఉందని గర్వంగా చెప్పుకున్నాను. అయితే ఈరోజు ఓజీ సినిమా రిలీజ్ అవుతా ఉంది. అన్నయ్య గారు పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా తీసినా కూడా విజయాలకి అపజయాలకి మేము ఎప్పుడు కూడా కుంగిపోకుండా ప్రతి సినిమాని ఒక ప్రత్యేకమైన స్థానంలో ప్రత్యేకమైన ఏర్పాట్లు సంబరాలు చేసుకుంటూ ఈరోజు కావలిపట్నంలో అభిమానులందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ అభిమానులందరినీ కూడా ఆకర్షిస్తూ ముందుకు వస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఓజీ బైక్ ర్యాలీ నిర్వహించాం. ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి వందలాది పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అయితే నాకు సహకరించినటువంటి మా అన్నలు మన ఒకేమన్న గాని, సీనన్న గాని, అలాగే మా తమ్ముళ్ళు సురేంద్ర, బాబీ, ముఖ్యంగా తిరుపతి స్వామి, హరీష్, సాయి, నాయబు, ప్రతి ఒక్కరూ పేరు మర్చిపోయండి క్షమించాలి. మల్లికార్జున గాని, వహీదు, ఇలాంటి తమ్ముళ్ళు ఎంతో మంది, నాకు మనోజ్ గాని, అలాగే కరీం లాంటి తమ్ముళ్ళు ఎంతో మంది ఉన్నారు. సురేష్ పేరు మర్చిపోయింది క్షమించాలి. ప్రతి ఒక్కరు కూడా మరొకసారి మరొకసారి నా తమ్ముళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ఈరోజు ప్రభు గాని, ముఖ్యంగా నాకు తిరుమల గాని, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది, విష్ణు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి పేరు మన సిరాజ్, ఇలాంటి శ్రీకాంత్ వాళ్ళు వీళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈ రోజుతోటి పవన్ కళ్యాణ్ అభిమాని సంఘానికి పవన్ కళ్యాణ్ ఆ అధ్యక్ష పదవి పది సంవత్సరాలు చేశాను. రీసెంట్ గా సోదరులు వేరే వ్యక్తి కూడా టూ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నారు. రాబోయే తరానికి కొత్త యువకులు అధ్యక్షులు కావాలని, కొత్త యువత ఈ పాత్ర తీసుకుని ముందుకు వెళ్ళాలని పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం ఎవరు చేసినా కూడా కావలి నియోజకవర్గంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ రోజు నుంచి అభిమాన సంఘాలన్నింటికి కూడా నేను దూరంగా ఉంటానని ఈ ఈ సందర్భంగా ప్రకటిస్తూ సెలవు తీసుకున్నాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.